శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం కుంట్లూరు ఆధ్వర్యంలో ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు వాసవి మాత జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి అభిషేకం, కుంకుమార్చన చేయడం జరిగింది. ఈ వాసవి జయంతి రోజు చిన్నపిల్లలు కన్యకా రూపంలో ఆవాహన చేసి పూజలో కూర్చోవడం జరిగింది. అదేవిధంగా టెన్త్ మరియు ఇంటర్ అత్యధిక మార్కులు సంపాదించిన విద్యార్థిని విద్యార్థులకు మొమెంటోలు బహుకరించడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా పిల్లలు వేదం మరియు దాండియా నృత్యాలు చేయడం జరిగింది. వాసవి మాత జయంతికి మహిళల సంఘ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి సంఘం అధ్యక్షులు అగిర్ మధుసూదన్ గుప్తా, ప్రధాన కార్యదర్శి పోలా బాలస్వామి గుప్తా, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి గుప్తా మరియు సంఘం గౌరవ అధ్యక్షులు పొద్దుటూరి నరసింహులు గుప్తా, గంపా విజయ్ కుమార్ గుప్తా, గూడిపట్టి శ్రీనివాసరావు గుప్తా, చారగుండ్ల రాజేష్ గుప్తా మరియు సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పూజలో పాల్గొన్న వారికి, కార్యక్రమానికి సహకరించిన వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన వారు కూడా అధ్యక్షులు అగిర్ మధుసూదన్ గుప్తా గారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
నమః. ఓం విశ్వరూప ప్రదర్శిన్యై నమః. సర్వసౌభాగ్యదాయిన్యై నమః. ఓం ధర్మ సంస్థాపనాయై నమః. నిత్యసేవితాయై నమః. నిత్యమంగళాయై నమః. ఓం నిత్యవైభవాయై నమః. ఓం సర్వోప భక్తకల్పకాయై నమః. ఓం జ్ఞాననిలయాయై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం శివాయై నమః. ఓం భక్తిగమ్యాయై నమః. ఓం భక్తివశ్యాయై నమః. ఓం భావబిందుకలాతీతాయై నమః. సర్వోపద్రవవారిణ్యై నమః. సర్వస్వరూపాయై నమః. ఓం వసుప్రదాయై నమః. కళావత్యై నమః. ఓం కీర్తివర్ధన్యై నమః. ఓం కీర్తితాగుణాయై నమః. దాకారాయ నమః. దయాపూర్ణాయై నమః. తపోనిష్టాయై నమః. ఓం శ్రేష్టాయై నమః. ఓం శ్రీయుతాయై నమః. ఓం ప్రమోదదాయన్యై నమః. ఓం భవబంధ వినాశిన్యై నమః. భగవత్యై నమః. ఇహపర సౌఖ్యదాయాయై నమః. ఆశ్రితవత్సలాయై నమః. మహావ్రతాయై నమః. అర్చనం సమర్పయామి. కొబ్బరి ముక్కల పైన అపానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం తరా తాంబూలం సమర్పయామి. భుగే కర్పూరైర్నాగవల్లీదళైరుతా సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. తాంబూలం సమర్పయామి. రాజనదీపం సందర్శయామి. గృహే లక్ష్మీరాస్తస్య యామాగేతయామాసః శ్రద్ధామసే. హిరణ్యపాత్రం మదోః వృణం దదాతి మదవ్యసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానః ఆయుష్యః తేజో దధాతి. దర్శయామి. నీరాజనాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా పాపాం పుష్పం పుష్పవాన్ ప్రజాపతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రీ చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాని. ధాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవాన్ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అనయా ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజాయ చ వాసవి దేవత సుప్రీత సుప్రసన్న వరద భవతు. చేతిలో ఒక నీళ్లు పోసుకొని అమ్మవారి దగ్గర పక్కకి వదిలిపెట్టండి. అపరాధ యద్యత్ సకలం పరస్మై శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అర్పితమస్తు. మళ్ళీ అమ్మవారి దగ్గర నాకు కొంచెం బొట్టు పెట్టుకోండి. తర్వాత పుష్పం తీసుకొని నెత్తిలో పెట్టుకోండి. అనే ధ్యానావాహన షోడశోపచార పూజయా శ్రీ మహా వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కే జై. భోలో వాసవాంబా మాతా కే. కాళ్ళ దగ్గర కూడా వేయండి. ఆసనం సమర్పయామి. వాసవి కన్యకాయై నమః. ఆవాహయామి. అర్ఘ్యపాద్య ఆచమనీయం సమర్పయామి. చేతికి నీళ్ళు ఇవ్వండి. హస్తయో అర్ఘ్యం పెట్టండి. హస్తయో అర్ఘ్యం అంతే. పాదయో పాద్యం ముఖే ఆచమనీయం.
ముఖే ఆచమనీయం సమర్పయామి. తర్వాత పాద జాతకస్య భోస్వాజింద్రియాః అగ్నివ్యా గర్భం దదిరే విరూపాస్థానావశ్యం స్యోనా భవంతు. ఓం येन దేవాః పవిత్రేణ ఆత్మానం పునతే సథా తేన సహస్రధారేణ పావమాన పునత్తు మా బ్రహ్మ పురీమహే ఇంద్రః సునీతిః సగమా పునాతు సోమస్వస్య వరుణః సమీచ్యః యమో రాజా ప్రణునాదే జాతవేదామూర్ఛయంత్యా పునాతుః. ప్రతిగ్రహణాత్ దేవస్య త్వా సవిత ప్రాసవే రశ్మినోః బాహుభ్యః పూష్ణాహస్తాభ్యామాదరే. ద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామియోపహ్వయే శ్రియాం. ఇమే గంధం పరికల్పయామి సుమంగళేరియం వధూరిమాఘ సమేత పశ్యద శ్రియాం వరదశ్యమానుష్యమారోగ్యమాధీదా శోభాం మహీయతే ధాన్యం ధనమింద్ర సువర్ణకలశే దీర్ఘమాయుష్యుభాం. భగవతీ నమః. వాస్వరూపిణి కన్యకా వాసమాంబికాయై నమః. జగన్మాతాయై నమః. సమర్పయామి. అలంకరణార్థం తాంబూల సహిత వస్త్ర సహిత దక్షిణాం సమర్పయామి. విధామేదం చ పురుషం మహా విశ్వతే స్వస్తి.
వాసవి మాతా की జై, బోలో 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 వాసవి మాతా की జై की జై, బోలో వాసవి మాతా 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 की జై.
తల్లికి చంద్రహారతి, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వడ తలుపుల కలలు జ్యోతుల మంగళమో జనని నీకు మంగళమో జనని. రుద్రాణి గౌరీ కాళి హైమవతి ఉమామాత మంగళమో జనని. సస్యానలము మము పాలన చేయ భవచరణములను సేవించెదము. రుద్రాణి గౌరీ కాళి హైమవతి ఉమామాత మంగళ.
జై వాసవి మాతా కీ జై, బోలో వాసవి మాతా కీ. విశ్వజనని వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సాధ్య సింధు ఆత్మహారతి. కలం పారగ కలం సాగగ సేవ వినీయ మృగగా, సౌహార్దత నిండగా స్నేహ దీపము వెలుగగా, సహకార బంధము నిలువగా, ప్రగతి పుష్పము విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. విశ్వజనని వాసవి మా హృదయ గీతి అందుకో, జై వాసవి మాతా కీ జై, వాసవి మాతా కీ జై, బోలో వాసవి మాతా కీ. అందరూ కూర్చోవలసిందిగా కోరు. అత్తమ్మ వైష్ణవి టెన్త్ క్లాస్, టెన్త్లో ఏ గ్రేడ్గా వచ్చిన ఈమెను మన సంఘం ద్వారా సన్మానించడం జరుగుతుంది. అక్కడ
నెక్స్ట్ ఇయర్ ఇంకా టాప్ ర్యాంక్ తెచ్చుకోవాలని అమ్మవారు ఆశ.
Beerelli Lasya inter first year, ఈ అమ్మాయి కూడా ఏ గ్రేడ్ సాధించారు. ఈ అమ్మవారి ఆశీస్సులు అమ్మవారికి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. బీరెల్లి లాస్య ఫ్యామిలీ వచ్చారా లేదా? Sri Charan Gupta inter second year. Come here Sri Charan Gupta, ఒక్కసారి క్లాప్స్. సూర్యతేజ గుప్తా, నీ కాదయ్యా నీ బాబు. సూర్యతేజ గుప్తా గారికి వాళ్ళ తల్లి విజయలక్ష్మి గారి ఈ మెమోటో తీసుకుంటున్నారు. ఈయనకు క్లాప్స్ ఏమవుతుంది లో పాస్ అయింది. అమ్మాయిని కూడా మనందరము ఆశీర్వదిద్దాం. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. కూడా అమ్మవారు ఎప్పుడు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఒక్కసారి అమ్మాయి కూడా క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. బాబు కూడా సెకండ్ ఇయర్ ఏ గ్రేడ్లో పాస్ అయ్యారు. వీరి తండ్రి గంప విజయ్ కుమార్ గుప్తా. మరి తండ్రి చేతుల మీద ఈ మెమోటో తీసుకునడం కూడా చాలా అదృష్టమే.
మాతాకి.
జై. వీరబొమ్మ సాయిశ్రీ అమ్మాయి కూడా రాలేదు. మరి వారి తండ్రి గారైన వీరబొమ్మ యాదగిరి గుప్తా గారు ఈ మెమోటోను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రాహుల్ గుప్తా కామియర్ పోల భారతం అన్న లో పాస్ అయింది. అమ్మాయికి కూడా ఒక్కసారి అందరూ క్లాప్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మీ ముందు ఇప్పుడు కూర్చున్న పిల్లల పేర్లు Naga Karthikeya tenth grade, Sai Samanvitha eighth grade. వీళ్ళిద్దరూ వేద పఠనం చేస్తున్నారండి. మీకోసం శ్రీ సూక్తం చదువుతున్నారు ఈరోజు.
ॐ गणानां त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्तमं ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनशृण्वन्नोतिभिः सीदसादनं प्रणो देवी सरस्वाजिनीवती धीनाममित्रयवतु। गणेशाय नमः। सरस्वत्यै नमः। श्रीगुरुभ्यो नमः। हरिः ओम्। हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो महावह तां महावह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं विन्देयं गामश्वं पुरुषानहम्। अश्वपूर्वां रथमध्यां हस्तिनादप्रबोधिनीं श्रियं देवीमुपह्वये श्रीमादेवी जुषतां तां सोऽस्मितां हिरण्यप्राकारामार्द्रां ज्वलन्तीं तृप्तां तर्पयन्तीम्।
జై శ్రీ వాసవి మాత. కుంట్లూరు ఆర్యవైశ్య సంఘం రెండు వందల పద్నాలుగు సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. సంఘం అనేది ఒక వ్యక్తి నుంచి పదహారు మందిని కలిసి పదహారు మందితో ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే చిన్న కురుగ్రామం ఈ కుంట్లూరు. మరి కుంట్లూరు అప్పుడు ఒక గ్రామం, కానీ ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ ఒక మహానగరంగా కుంట్లూరు గ్రామం ఏర్పడింది.
మరి మేము సంఘం స్థాపించినప్పుడు ఒక డెబ్బై ఐదు మంది సభ్యులతో ఈ సంఘాన్ని స్థాపించాం. మరి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని రెండు సంవత్సరాలకు ఒక అధ్యక్షునితో సంఘాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా ఐదు ఐదు మంది అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ పదకొండు సంవత్సరములు అడిగింది ఈ సంఘం. మరి ఈరోజు మూడు వందల సభ్యత్వాలతో ఈ సంఘం ముందుంది. మరి ఏ కార్యక్రమం చేసినా ధనం మూలం జగత్, ధనము లేని మనం ఏమి చేయలేము. ఇంట్లోకి వెళ్ళి కాలు అడుగు పెడితే చాలు, మనం డబ్బులు సమర్పించుకోవాల్సిందే. మరి మన కోమట్లంటేనే విద్య చదివించాలన్నా, గుడులు కట్టాలన్నా, ఆర్థిక సహాయం చేయాలన్నా, లేని వారిని ఆదుకోవాలన్నా మన ఆర్యవైశ్యులే. మరి ఆర్యవైశ్యులు ముందుండి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. డబ్బు ఖర్చు పెట్టడం అంటే మనం ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. జోబులో ఎన్నో కోట్లుంటాయి, కానీ పది రూపాయలు ఖర్చు పెట్టే భాగ్యం మన ఆర్యవైశ్యులకు మాత్రమే ఆ భగవంతుడు కల్పించాడు. మరి అదొక్కరు గమనించి కష్టపడాలి, సంపాదించాలంటే మనం ఎంతో ఇబ్బంది పడాలి. కానీ ఆ దాన ధర్మం చేసే దాంట్లో కూడా మనకు తృప్తి ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే మేము మీకు అందరికీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. ఈ కార్యవర్గంలో మేమంతా కూడా చిన్న స్థాయి నుంచి ఒక పెద్ద స్థాయికి వచ్చిన వాళ్ళమే, ఎంతో కష్టపడ్డాం. మీ అందరినీ మన వయసులో ఒకతాటి మీదకి ఉండాలని చెప్పి ఇల్లిల్లు తిరిగి మా అధ్యక్షుల వారు ఎంతో శ్రమతో ఎన్ని పనులు ఉన్నా తన పనులు పక్కన పెట్టి మన ఆర్యవైశ్యులను ప్రతి ఒక్కరిని ఇంటింటికి పోయి కలవాలనే ఉద్దేశంతో ఆయన కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తున్నారు. వారికి మా కార్యవర్గము వెన్నంటే ఉండి సూచనలు సలహాలు ఇచ్చి వారిని ముందుండి నడిపిస్తున్న మన కార్యవర్గ సభ్యులందరికీ ఒక్కసారి క్లాప్స్ కూడా కొట్టాల్సిందిగా కోరుతున్నాను. మరి మనకు సంవత్సరంలో నాలుగైదు ప్రోగ్రాములు మనం చేస్తున్నాం. మన ఆర్యవైశ్యులు సహకరిస్తున్నారు, అందరూ ఆదరిస్తున్నారు. మరి మన సంఘానికంటూ ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాము. మనము చేస్తున్న మిగులు ఉంటే బ్యాంకులోనే వేస్తున్నాము, మీద పడితే మేము కార్యవర్గ సభ్యులమే తలా ఇంత వేసుకుంటున్నాము. మరి ఈ రోజు మన సంఘంలో కూడా మనకు కూడా ఇన్కమ్ కావాలి కాబట్టి చిట్టీలు కూడా ప్రారంభించాము. నాలుగు సంవత్సరాల నుంచి చిట్టీలు నడిపిస్తున్నాము. యాభై వేలు, ఒక లక్ష రూపాయలు. మరి ఈ చిట్టీల నుంచి మనకు వచ్చిన ఆదాయము ఇప్పటికే జమైనవి.
అంతకుముందు కూడా రెండు లక్షలు ఉన్నాయి. బహుశా ఈ రోజు వరకు ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ ల్యాక్స్ వరకు ఉంటాయి. నాకు కరెక్ట్ ఫిగర్ తెలియదు. ఆరు లక్షలు మన అకౌంట్లో ఉన్నాయి. ఈ రోజు వరకు సంఘం స్థాపించినప్పటి నుంచి అకౌంట్లో పది రూపాయలు డ్రా చేసే ప్రసక్తే లేదు, చేయలేదు కూడా. మిగులు అయితే బ్యాంకులు వేస్తున్నాం, తగ్గితే మా జోబులోంచే పెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు ఇది కూడా గమనించాలి. మన సంఘ అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తున్నాం. రాబోయే రోజుల్లో మన ఆర్యవైశ్యుల్లో చిన్న చిన్న బిజినెస్లు చేస్తున్న వారికి కూడా ఫైనాన్స్ కూడా ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం. కాకపోతే మా కార్యవర్గ సభ్యులు అందరము ఒక తాటి మీదకి రాక, సమయం లేక మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కంపల్సరీ రెండు మూడు నెలల్లో మేము ఈ కార్యక్రమాన్ని కూడా మొదలు పెడుతున్నాం. చిట్టీలు కూడా మనము ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక చోట మనము జమ చేసుకోవడానికి చిట్టీలు వేసుకుంటున్నాము, అవసరాలకు వేసుకుంటున్నాము. గారిని కానీ, గౌరవాధ్యక్షులు గంపా విజయకుమార్ గుప్తా కానీ, నరసింహులు గుప్తా కానీ, పోలా బాలస్వామి గుప్తా కానీ, యాదగిరి గుప్తా కానీ, ఇలా మా సంఘ సభ్యులు చాలామంది ఉన్నారు. ఎవరితో సంప్రదించినా ఆ సమాచారం మాకు చేరుతుంది. దయచేసి ఎవరైనా చిట్టీలు వేయదలుచుకుంటే సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈరోజు ఈ ఇవన్నీ మేము చెప్పడానికి ఏంటంటే, రాబోయే రోజుల్లో చిన్న చిన్న వాళ్ళు పిల్లలు కాబోయే మన సంఘానికి కార్యవర్గం, మరి వాడు వారిని కూడా తల్లిదండ్రులు ప్రోత్సహించి ఈ కార్యక్రమాల్లో పిల్లలను కూడా పాలు పంచుకోవాల్సిందిగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటున్నాను.
సంఘం యొక్క అభివృద్ధి ప్రతి సంవత్సరం ఎలా మొదలైంది, ఎక్కడి వరకు చేరింది అనేది చాలా చక్కగా వివరించడం జరిగింది. అందరు కూడా చాలా మటుకు ఇక్కడ అందరు కూడా ఈ మధ్య కాలంలో చాలా మన కుంట్లూరు అభివృద్ధి చెందిన తర్వాత వచ్చినటువంటి భక్తులు ఆర్యవైశ్యులు చాలా మంది ఇక్కడ కనబడుతున్నారు. నాకు యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో మేము ఇంటింటికి తిరిగినప్పుడు డెబ్బై సభ్యత్వాలకే చాలా గగనమైంది, మాకు చాలా ఇబ్బంది పడ్డాం. ఇంకొకటి ఏదైనా కార్యక్రమం చేయాలంటే డబ్ డబ్బులు లేక చాలా ఇబ్బంది పడ్డాం. చాలా ప్రోత్సహించుకొని ఒకరికొకరు రూపాయి రూపాయి కూడగట్టుకొని ఒక్కొక్కరిని తాటిపైకి తీసుకొచ్చి ఈ రోజు కూడా ఈ సంఘాన్ని నిలబెట్టడానికి మా గౌరవ అధ్యక్షులు నరసింహ గారు కానివ్వండి, ఆ గుడిపాటి శ్రీనివాసరావు కానివ్వండి, రాజేష్ గుప్తా కానివ్వండి, మా ఆగేరు మధుసూదన్ గుప్తా గారు మా సలహాలు చాలా తీసుకున్నామండి. ప్రతి ఒక్కరు కూడా సంఘంలో ఏమనుకుంటారంటే డబ్బులు తినడానికే సంఘాలు ఉన్నాయి, వేరే దానికి లేదు అనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మిగిలితే ఒక్క రూపాయిని కూడా మేము ఉపయోగించకుండా బ్యాంకులో వేసాము, తగులితే మా జోబులో నుండి వేసాం కానీ ఉన్నాయి కదా అని చెప్పేసి మేము బ్యాంకులో నుంచి వాడలేదు. ఇది మళ్ళీ ఒక్కసారి అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది యొక్క సంఘంలో మేము తీసుకున్నటువంటి కఠినమైన నిర్ణయం అండి. ఒక ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేశాము అని అంటే యాభై వేలు ఖర్చు వచ్చిందంటే నలభై వేలు మాత్రమే మనకి వసూలు అయితే పదివేల రూపాయలు సంఘ సభ్యులమే వేసుకున్నాం. అంటే మీ పైన అంటే సంఘంలో ఉన్నట్టు వేరే సభ్యుల మీద కూడా వేయకుండా ఓన్లీ పైన ఉన్న అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు ఎవరైతే పైన ఉన్నారో పైన ముందరుండి నడిపించి ఆ సహకారం చేశారో వాళ్ళమే వేసాం. అదే ఒక పదివేలు మిగిలితే తీసుకెళ్లి బ్యాంక్లోనే వేసాం.
ఈ ఈ ప్రతి సంవత్సరం లాగా కాకుండా అమ్మవారి జయంతికి ఈరోజు విశిష్టంగా సాక్షాత్తు చిన్న పిల్లలని అమ్మవారి రూపంలో ఆవాహన చేసి పూజలో కూర్చోబెట్టడం జరిగింది. చాలా చక్కగా అనిపించింది. మన సంఘంలో చిట్టీలు కూడా జరుగుతాయండి. మనము సంఘంలో చిట్టీలు వేయడం వల్ల మన సంఘానికి కమిషన్ ఉంటుంది. ఈ సంఘంలో ఒకసారి డిపాజిట్ అయిన అమౌంట్ అంతా మనందరిదండి. సో మనం ప్రతి ఒక్కరము బయట చిట్టీలు వేసుకుంటాం కాబట్టి బయట బదులు మన దగ్గర వేసుకుంటే ఆ స- ఆ కమిషన్ ఏదో సంఘంలోనే ఉంటుంది. చాలా మందికి తెలుసు, కానీ ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని అప్రోచ్ చేసి చేయొచ్చు. ప్రతి నెల మూడవ ఆదివారము సంఘం మీటింగ్ ఉంటుంది, చిట్టి మీటింగ్ ఉంటుంది. అందరు తప్పకుండా హాజరు కావాలి. ఇంకా ఇంకొక విషయం, ముఖ్య విషయం ఏంటంటే మన సంఘం ఇంత పెద్దగా ఉంది కానీ మన సంఘానికి స్థలం లేదండి ఎక్కడా కూడా. దాని గురించి అందరం ఒకసారి తీవ్రంగా ఆలోచన చేసి అందరం ఒక నిర్ణయం తీసుకొని ఏదైనా ఒక ఆలోచన చేయాలని చెప్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
మరకత బ్రహ్మసూత్ర శివలింగం ఇక్కడ మన కుంట్లూరులో ఉంది, చాలా పవిత్రమైనది. అక్కడ అభివృద్ధి చేస్తున్నటువంటి పోల బాలస్వామి గారికి ధన్యవాదాలు. Happy marriage day to both of you, Pola Balaswamy garu and Sivaleela garu. Happy marriage day. Silver jubilee, silver jubilee celebrations with Aryavysya Sangham Kuntloor. ముప్పయా
జై బోలో వాసవి మాతా కి.
జై. ఇరవై తొమ్మిది సంవత్సరాలు అంటండి, ఇరవై తొమ్మిది వెళ్ళి ముప్పై సంవత్సరాలు.
Thirty years industry,
Thirty years of industry
thirty years of society. జై బోలో వాసవి మాతా కి.
నిర్వహించడానికి మాకు వీలు పడుతుందండి. అందరు claps please. Anniversary, happy marriage day,
Thirty years happy marriage day.
happy marriage day to both of you. Manoj నువ్వు కూడా రా లోపలికి. మనోజ్ రా లోపల, లోపలికి రా, ఇక్కడ మధ్యలో నిలబడు. వాళ్ళ బాబు పోల మనోజ్.
ఒక్కగానొక్క ముద్దుల కొడుకు.
చెంపలకు పోయి ఆవలేమ్మా, మేమందరం సపోర్ట్ కొడతాడు చెంపలకు వస్తే.
ఈ కార్యక్రమం తర్వాత భోజనాలు స్టార్ట్ అవుతాయండి. ఒక ఐదు నిమిషాల్లో అందరు కూడా భోజనాలు చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఒక అక్షంతలు వేసి అమ్మవారి జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. అందరు కూడా చాలా చక్కగా వచ్చినందుకు అందరినీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరు కూడా ప్రతి కార్యక్రమానికి ఇలాగే హాజరు కావాలని చెప్పేసి ఆర్యవైశ్య సంఘం కుంట్లూరు తరపున మిమ్మల్ని మళ్ళొకసారి కోరుకోవడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమానికి కూడా ఇలాగే విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేయగలరని ప్రార్థిస్తున్నాం. అందరు కూడా భోజనాలకు వచ్చేయాలి. Thank you, thank you for coming.